ఆంధ్రప్రదేశ్లో సిబిఐ విచారణ చేయటానికి వీలు లేదు అని చంద్రబాబు హయాంలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే కదా. సిబిఐ ప్రవేశించడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కావాలా అక్కర్లేదా అనే విషయం మీద తీవ్ర తీవ్రమైన చర్చలు జరిగాయి. కొన్ని అంశాలలో సిబిఐ స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ప్రవేశించవచ్చని, కొన్ని అంశాలలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని నిర్ధారణ అయ్యింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో సిబిఐ రావచ్చు, స్వేచ్ఛగా రావచ్చు అని ఆయన అనుమతిస్తే, చంద్రబాబు నాయుడు సమయంలో ఓటుకు నోటు కేసు సమయంలో తనను అరెస్ట్ చేస్తారన్న భయంతో సిబిఐ రాకుండా అడ్డంకులు సృష్టించారు, ఆదేశాలు జారీ చేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే యూటర్న్ బాబు అంటారు కదా, ఆయన ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది, సిబిఐ విచారణకు అనుమతిస్తూ సి నోటిఫికేషన్. అవినీతి కేసుల్లో దర్యాప్తు కోసం సిబిఐ ఏపీలో అడుగు పెట్టడానికి వీల్లేదని నవంబర్ ఇరవై ఆరు రెండు వేల పద్దెనిమిదిన ఇచ్చిన జీవో ఎంఎస్ నూట తొమ్మిది ద్వారా చంద్రబాబు అడ్డుకున్నాడు. అప్పట్లో బీజేపీతో విడిపోయాక కేంద్రం తన మీదకి సిబిఐ ఈడీలను ఉసుకొల్పుతుందని బాబు భావించాడు, భయపడ్డాడు. అందుకే సిబిఐకి నో ఎంట్రీ అన్నాడు. రెండు వేల పంతొమ్మిది జగన్ సీఎం అయ్యాక సిబిఐ ఈడీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఏపీలో ఎలాంటి దర్యాప్తు అయినా చేయవచ్చునని ఉత్తర్వులు ఇచ్చాడు. ఇప్పుడు కొత్తగా ఏపీలో సిబిఐ విచారణకు అనుమతిస్తూ బాబు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం ఎందుకోసం చేసింది అనేది అనేక సందేహాలు వస్తున్నాయి. అంటే ప్రత్యర్థులను బెదిరించడానికి, ప్రత్యర్థులను నోరు మూయించడానికి చేశారా? అంటే ఇప్పుడు కేంద్రంలో బీజేపీతో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి నాకు ఇబ్బంది లేదు లేదు అని అనుకుంటున్నాడా? అన్నిట్లో యూటర్న్ బాబులేనా బాబు అని ప్రశ్నిస్తున్నారు. అయితే సిబిఐ విచారణను ఓన్లీ కేంద్ర ప్రభుత్వమే కాకుండా, హోంశాఖే కాకుండా కోర్టు వారు కూడా ఆదేశించవచ్చునని, కోర్టు మానిటరింగ్ సిబిఐ విచారణ జరపవచ్చునన్న విషయం కూడా చంద్రబాబుకు తెలిసి ఉండాలి. స్కిల్ కుంభకోణంలోనూ ఇతర కుంభకోణాలను పీకల్లోతు విరుక్కుపోయిన బాబుపై సిబిఐ విచారణ జరపాలని అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కోరింది. అది పెండింగ్ లో ఉంది, అది ఆ విచారణ, ఆ రిక్వెస్ట్ పెండింగ్ లో ఉన్నది. మరి ఈ సిబిఐ